త్రిత్వ దేవత్వ సైన్యం. ఆ సైన్యం మొత్తం ఎవరి మీద పోరాటం చేస్తుంది? యేసుక్రీస్తు ప్రభులు వారు దేవుని కంటే తక్కువవాడు, దేవుడే యేసుక్రీస్తు కంటే గొప్పవాడు అని ఎవరు చెప్తే వాళ్ళ మీద పోతుంది ఆ సైన్యం. పోనీ యేసుప్రభు చెప్పాడు అనుకో, యేసుప్రభు ఓడబడే పోవటమేగా. యేసుప్రభు కూడా చెప్పాడు నా తండ్రి నాకంటే గొప్పవాడు, ఈ యేసుప్రభు వదలొద్దు అంతేగా, యేసుప్రభు మీద పోవటమే కదా. సత్యానికి విరుద్ధంగా పోరాటం చేయడానికి విశ్వాసం ఒకటే బైబిల్ మొత్తంలో. ఆ ఒక్క విశ్వాసాన్ని చేపట్టుకొని తిరుగుతుంటే ఆ ఒక్క విశ్వాసాన్ని చెరపటానికి సైన్యాన్ని నిర్మిస్తున్నావా? త్రిత్వ దేవుడు అంటే యా ఉందా? ఒక్క దేవుడు కాదు, ఇప్పుడు త్రిత్వ దేవుడు. ఒక్క దేవునిపై త్రిత్వ దేవుని పోరాటం అనమాట. ఈ విషయాన్ని మరలా మరలా మాట్లాడాల్సిన పరిస్థితి అని అంటే, మనం ఎంత క్షుణ్ణంగా మాట్లాడుతున్నప్పటికీ, వచనాధారాలే ముందు పెడుతున్నప్పటికీ, దేవుడు కూడా, యేసుక్రీస్తు ప్రభులు వారు కూడా, పరిశుద్ధాత్ముడు కూడా ఒకే విషయాన్ని చెబుతున్నప్పుడు, ఈరోజు పాస్టర్లు అనబడేటటువంటి వాళ్ళు కంకణం కట్టుకున్నారు, మనుష్యులను మోసం చేయాలి, మాతో పాటు నరకానికి తీసుకుని వెళ్ళాలి అని. ఈ పాస్టర్లు అనేటటువంటి వాళ్ళందరూ సాతాను పరిచారకులు. పబ్లిక్గానే ఎప్పటి నుంచో చెప్తానే ఉన్నాం మనం. ఎందుకు సాతాను పరిచారకులు వాళ్ళు అని మాట్లాడుతున్నాము అని అంటే, వాళ్ళు యేసు ప్రభు మాట నమ్మట్లేరు, వినట్లేరు, యేసుక్రీస్తు ప్రభులు వారిని ఖాతరు చేయట్లేరు. ఎలా అంటారా? ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారిని పట్టుకుని నువ్వే నా దేవుడు అని ఎవరైతే యేసుక్రీస్తే నా దేవుడు అని అంటున్నారో వాళ్ళందరూ క్రీస్తు విరోధులు. ఇది నిజమైన స్టేట్మెంట్, వాక్యానుసారమైన స్టేట్మెంట్. ఎందుకంటే నేను వచనం చూపిస్తా, వాళ్ళ లెక్క మిగతా వాళ్ళ లెక్క ఉట్టి ఉట్టి స్టేట్మెంట్లు ఇవా. జనరల్గా మనుషులకి ఏంటంటే మనమందరికీ యేసుక్రీస్తు అంటే అభిమానం. యేసుక్రీస్తు ప్రభులు వారిని దేవుడు కాదు అన్నవాడే క్రీస్తు విరోధి అనగానే నిజమే నిజమే అని వాడు నమ్ముతున్నాడు. ఆధారం ఏదిరా? ఆధారం ఏం చూపిస్తావు? ఏం ఉండదు. కానీ నేను ఒక ఆధారం చూపిస్తాను. ఈరోజు ప్రతి త్రిత్వవాదికి ఉంది ఒక వ్యాధి. ఆ త్రిత్వవాదికి అడుగుతున్న ప్రశ్న, నీ దేవుడు ఎవరో చెప్పు. ఇది నా ప్రశ్న. సమాధానం ఏంటి? నీ సమాధానం చెప్పు. నీ సమాధానం, నా సమాధానం అని నువ్వు చెప్పు. నా దేవుడు యేసు అని చెప్పు. అయితే నువ్వు క్రీస్తును నమ్మట్లేవు, క్రీస్తు విరోధి నువ్వు. ఎందుకో తెలుసా? యేసుక్రీస్తు ప్రభులు వారు ముప్పై మూడున్నర సంవత్సరాలు శరీరంతో ఉన్నప్పుడు చేసినటువంటి బోధ ఈరోజు ఇలాంటి వాళ్ళు నమ్మట్లేరు. పోనీ కనీసం శరీరాన్ని వదిలేసిన తర్వాత దేవుడు ఆయన్ని మూడో దినాన తిరిగి లేపిన తర్వాత మాట్లాడిన మాటనైనా నమ్మొద్దు వీడు, నమ్మాలా కదా? తిరిగి లేచిన తర్వాత ఆయన అంటున్నాడు, మీదే మా దేవుడు నువ్వే అని నువ్వు అన్నావు అనుకో, ఆయన అంటున్నాడు, ఒరేయ్ ఒరేయ్ త్రిత్వవాది, నీ దేవుని దగ్గరికి నేను పోతున్నాను రా అన్నాడు. అంటే అర్థం ఏంటి? ఏ ఉండు ప్రభు, నువ్వే నా దేవునివి అని వీడు అంటున్నాడు. యేసు ప్రభు ఏమంటున్నాడు? నేను కాదురా నీ దేవుణ్ణి, నీ దేవుని దగ్గరికి నేను పోతున్నా అన్నాడు. అన్నాడా లేదా? మీ దేవుని దగ్గరికి నేను పోతున్నాను అన్నాడు అని అంటే ఇప్పుడు యేసు ప్రభు ఏమన్నాడు? ఒరే మీ దేవుడు పరలోకంలో ఉన్నాడు, నేను ఆయన దగ్గరికి పోతున్నా అంటే యేసు ప్రభు మాట నమ్ముతున్నాడు వీడు? లేదు, నువ్వే నా దేవుడు అన్నాడంటే ఇప్పుడు యేసు ప్రభు మాట నమ్ముతున్నట్ట నమ్మనట్ట? వీడు కాదా క్రీస్తు విరోధి? వచనాధారం కాదా ఇది? ఇలా చూపి యేసును దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్మాలి, దేవుడు ఒక్కడే. ఇప్పుడు దేవుడు ఒక్కడే అని అని చెప్పి యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని అన్నప్పుడు ఇప్పుడు ఈ డబల్ దొంగలు, డబల్ దొంగలు, ఈ దొంగలందరూ, ఈ దొంగల బ్యాచ్ మనకు అడిగి మనల్ని అడిగే ప్రశ్న ఏంటో తెలుసా? ఒరేయ్ దమ్ముంటే యేసు ప్రభు దేవుడు కాదని చూపిరా, బైబిల్లో చూపిరా, దమ్ముంటే చూపిరా అని చెప్పేసి. అంతే కదా ఇప్పుడు వాళ్ళు అడుగుతున్నది. ఆ ప్రశ్న అడిగి అడిగినప్పుడల్లా వాళ్ళలో పిచ్చోడు కనపడుతుంటాడు నాకు. ఎందుకు పిచ్చోడు అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఇక్కడ కొంతమంది ఉన్నాం, మీలో ఈ శంకర్ ఒక్కడే మంచోడు అన్నాను అనుకో, ఇప్పుడు నేను మిగతా స్టేట్మెంట్ కూడా చెప్పాలి మీ అందరి గురించి. మిగతా వాళ్ళు ఏంటన్నట్టు ఇప్పుడు మీరే చెప్పండి. శంకర్ ఒక్కడే మంచోడు అన్నాను నేను, ఇప్పుడు మీరందరూ ఎవరన్నట్టు? ఇప్పుడు అది కూడా చెప్పాలనా? అది కూడా చెప్పాలనా? ఈ మాత్రం అర్థం చేసుకోలేని బుర్ర నీకు లేదు అనేటటువంటి విషయం నాకు అర్థమవుతుంది, అందుకోసమే బుర్ర తక్కువ అంటున్నా నేను, పిచ్చోడు అంటున్నా నేను. దేవుడు ఒక్కడే. ఆ ఒక్కడెవరయ్యా అంటే తండ్రి ఒక్కడే దేవుడు అని బైబిల్ చెప్పింది, అన్నగారు చూపించారు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ అనేటటువంటి మూడు క్యారెక్టర్లు బైబిల్లో చదివినప్పుడు, బైబిల్ చదివినప్పుడు తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అని ఎవరికైనా అర్థమవుతుంది. మూడు క్యారెక్టర్లు కనబడుతున్నప్పుడు అందులో తండ్రి అనే క్యారెక్టర్ ఒకే ఒక క్యారెక్టరే దేవుడు. ఆ తండ్రి అనే క్యారెక్టర్ మీద ఆధారపడి తండ్రి అనే క్యారెక్టర్ యొక్క ఆజ్ఞలను అనుసరిస్తూ పాటిస్తూ రోల్ ప్లే చేస్తున్నటువంటి కుమారుడు పరిశుద్ధాత్ముడు కనపడతాడు బైబిల్ సారాంశంలో. తండ్రి మాట జబదాటని కుమారుడు పరిశుద్ధాత్ముడు. తండ్రి పర్మిషన్ లేకుండా ఏ పని చేయకుండా ఉన్నటువంటి విధానం బైబిల్ సారాంశంలో కనబడుతుంటే, బైబిల్ కూడా దేవుడు ఒక్కడే ఆయన తండ్రి అని చెప్పినప్పుడు ఇక మిగతా వాళ్ళు దేవుడు కాదు అనేటటువంటి మాట కూడా నీకు చెప్పాలా? అది కూడా అర్థం చేసుకోలేనంత దౌర్భాగ్యుడు నువ్వు, అవునా కదా? ఒకటి రెండు తర్జుమా లోపాలని పట్టుకొని మిగతా విషయాలు అపార్థం చేసుకొని మాట్లాడుతున్నారు. అయితే పదే పదే ఎందుకు ఈ విధంగా ప్రతి వ్యక్తి, ప్రతి సహోదరుడు దీని గురించి ఎందుకు మాట్లాడతాడు, మాట్లాడుతున్నాము అని అంటే, ఆ విశ్వాసంలో నుంచి తొలగించడానికి, విశ్వాసాన్ని తుంపలు తుంపలు చేయటానికి, ఒక విశ్వాసాన్ని ముక్కలు ముక్కలు చేసి నాలుగైదు విశ్వాసాలుగా చిత్రీకరించడానికి నేటి కాలంలో ఉన్నటువంటి పాస్టర్లు పడుతున్నటువంటి ప్రయాస అంతా ఇంత కాదు. మనం వచనాధారంతో నుండి చక్కగా నీట్గా మాట్లాడుతున్నాం, పిన్ టు పిన్ వాక్యానుసారంగా మాట్లాడుతున్నాం, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాం, అందరూ వింటున్నారు. వింటున్నటువంటి వాళ్ళందరూ ఎక్కడ మోసపోతారు అని ఒక పాస్టర్ అయితే తన దగ్గర ఉన్నటువంటి విశ్వాసులు చాలా మంది ఆయన వదిలేసి వచ్చేసారు ఇక్కడికి, చాలా మంది వదిలేసి వచ్చేసారు. అది చూసి అప్పుడప్పుడు ఎక్కడైతే బలహీన పడుతున్నారో, ఎప్పుడైతే అతను అతన్ని వదిలేస్తు వదిలేస్తారేమో అనేటటువంటి ఆలోచన ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఏం చేస్తాడు తెలుసా? అతను ఒక ప్రకటన రిలీజ్ చేస్తాడు. ఆ వ్యక్తి ఒక ప్రకటన, ఎందుకు? వాళ్ళ కోసమే ఆ ప్రకటన, వాళ్ళ కోసమే పెద్ద పోటుగాడు అన్నట్టు వేస్తాడు ప్రకటన. కానీ ఒక విషయం మాత్రం ఆయనకు తెలుసు, మనలాంటి వాళ్ళ ముందు కూర్చుంటే ఆయన ఓడిపోవటం ఖాయము, ఆయన ఆయన వాదన వీగిపోతుంది అనేటటువంటి విషయం కూడా బలంగా తెలుసు ఆయనకు. ఈ విషయం తెలియని వాళ్ళందరూ మన దగ్గరకు వచ్చేసి ఏదో డిబేట్లని చర్చలని కూర్చుంటున్నారు, కూర్చొని ఏదో మాట్లాడలేక చెప్పలేక వెళ్ళిపోతున్నారు. కానీ ఇతనికి తెలుసు మనం గెలవలేము, నిలవలేము అనే విషయం ఇతనికి తెలుసు. తెలుసు కనుకనే రాడు, ఎంత పిలిచినా రాడు. కొన్ని సంవత్సరాల నుంచి నేను పిలుస్తున్నాను, ఆయన వెంటబడుతున్నా కొన్ని సంవత్సరాల నుంచి, ఆయన రాడు. రాక మనం మాట్లాడే సబ్జెక్టులు బలంగా ఉండటంతో ఈ సబ్జెక్టులు విననీయకుండా మనం మాట్లాడే సబ్జెక్టు తప్పు అని చూపించడానికి బోల్డ్గా వచనాధారం లేకుండానే మాట్లాడుతూ ఉంటాడు. మధ్య మధ్యలో అనవసరంగా ప్రకటనలు చేస్తుంటాడు. జబర్దస్త్ కామెడీ కంటే ఘోరంగా ఉంటాయి అనమాట ఆయన మాటలు. ప్రకటన ఆ ప్రకటన చూసేటప్పుడు ఎలాంటి ప్రకటన చేస్తాడంటే, ఒకసారి మీకు కూడా వినిపిస్తాను చూడండి. కనీసం ప్రకటన చేసినప్పుడు దాని మీద ఉండే విధంగా ఏదైనా ఒకటి ఉండాలి కదా చేసినట్టు. కానీ ఇప్పుడు మనము చాలామందిని పిలుస్తున్నాం రండి అని, చాలామందితో డిబేట్లు చేస్తున్నాం, చర్చలు చేస్తున్నాం, ఎంతోమందితో కూర్చొని చర్చిస్తున్నాం. చర్చలో కూర్చోవటం అంటేనే ఒకటి రెండు ఇతనికి సత్య భయం ఇతనికి తెలుసు. కానీ ఏదో మేకపోతు గాంభీర్యం చూపిస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. ఎందుకు? జనాల కోసం, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళని మోసం చేయటం కోసం. ఎలా మాట్లాడుతుంటాడో చూడండి ఒకసారి.
కండిషన్ పెట్టింది. ఈసారి చర్చలు ఏమైనా జరిగితే థియలాజియన్స్ మధ్య జరగాలి. ఆ థియలాజియన్స్ చర్చెస్ ఉండాలి, అది లైవ్ రావాలి, ప్రజలు చూస్తుండగా చర్చ జరగాలి. అలా దమ్మున్న వాళ్ళు ఎవరైనా రావచ్చు, ఎనీబడి.
తప్పట్లు కొడుతున్నారు చూడు, ఇది ఆయనకు కావాల్సింది అంతే. జనాలే ఆయనకు ప్రామాణికం. పిలిస్తే గిలిస్తే ఎవరో ఇతనికి ఇతన్ని పిలిచి ఏదో మీటింగ్ పెడతారు, సభ పెడతారు, ఆ సభలో రమ్మని పిలుస్తాడు, డిబేట్కి రాడు. ఎందుకు? ఆ సభలో ఇతని ప్లాన్ ఏంటంటే తప్పించుకోవచ్చు ఈజీ. అక్కడ బలమైన ఆధారాలు అయితే రిఫరెన్స్ లేవు. ఎలా తప్పించుకోవచ్చు అని అంటే, మనం ఎన్ని మాట్లాడుతున్నా వాక్యానుసారంగా మనం ఎన్ని మాట్లాడుతున్నా పట్టించుకోకుండా, ఆ ప్రజలారా మహాశయులారా మీరందరూ చేతులు లేపండి చాలు నాకు, ఏది నమ్ముతున్నారు మీరు అంటాడు. ఆ మేమందరూ నమ్ముతున్నారు చాలు, ఈ ఎట్ట మాట్లాడుకున్నా మనకు సంబంధం లేదు, మీరైతే నాతో ఉన్నారు చాలు, ఇదే ఆయన ధైర్యం అనమాట. అంతే. ఎప్పటి నుంచో చూస్తున్నాం కదా ఆయన తంతంతా, జనాల జనాలే ప్రామాణికం. అందుకోసమే సభలో పిలుస్తాడు. ఇప్పుడు పోయి పోయి డిబేట్ అని చెప్పేసి మళ్ళీ ఏమంటాడు, థియోలాజియన్స్ మధ్య జరగాలే, గుంపు లేకపోతే కుదిరే సమస్య లేదనమాట. ఆ గుంపంతా ఎలాంటి వాళ్ళు, అందరూ త్రిత్వవాదులే ఉండాలి. అందులో మనం కిందేసి పడే కిందో మీదో చేసి ఏదో ఒక రకంగా ఆ అమ్మయ్యా ఊపిరి పీల్చుకున్నాను రా అని చెప్పేసి బయటికి రావచ్చని. ఎందుకు? జడ్జెస్ జడ్జెస్ కూడా అలాంటి వాళ్ళే, ఆ బ్యాచ్ అంతా అలాంటి వాళ్ళే. అలాంటి గుంపులో మనం సింగిల్కి వెళ్తే డామినేట్ చేసైనా పంపించవచ్చు. అలాంటి కుయుక్తే తప్ప జెన్యూనిటీ ఏమైనా ఉందా? పోనీ ఈ సవాల్ విసురుతున్నప్పుడు వింటున్నటువంటి వాళ్ళు గొర్రెలు కాకపోతే ఏనాడైనా ఒక్క డిబేట్ చేసిన ముఖమా? నేను అలా మాట్లాడుతున్నానని తప్పుగా అనుకోకండి. ఎక్కడైనా ఎవరితోనైనా కూర్చొని డిబేట్ చేశాడా? నేను స్టార్టింగ్లో మాట్లాడుతుంటే రా అని చెప్పేసి నన్ను కూడా ఎక్కడ పిలిచాడంటే, ఆయన ఆయనను పిలిపించి ఏదో సభ పెట్టిస్తుంటే ఆ సభలో కూర్చోబెట్టేసి మాట్లాడాను. నేను పదిహేను నిమిషాలు మాట్లాడితే ఆయన గంట నలభై ఐదు నిమిషాలు మాట్లాడాడు. ఆయన ఏదో పై పైన క్లారిటీ, అప్పుడు ఒక రకంగా, ఇప్పుడు ఒక రకంగా, మధ్యలో ఒక రకంగా ఎన్ని వర్షన్స్ మార్చాడో. అందుకోసమే మన ఛానల్లో ఒక వీడియో ఉంటుంది, ఇతని వర్షన్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏ విధంగా మార్చుకుంటూ మార్చుకుంటూ వచ్చాడో అపరిచితుడు అని టైటిల్ పెట్టి పెట్టాను. ఇదని మా తత్వంతో అంటే మోసం చేయడానికి, జనాలు మోసం చేయడానికి అది ఎవరో ఒకరిని ఏదో ఒకటి ముందైతే ఒక ఇద్దరు ముగ్గురితో చర్చిద్దాం అనే ఆలోచన లేదు. మళ్ళీ ఏమన్నాడు తెలుసా, ముప్పై రోజులు, ఒకటి రోజు రెండు రోజులు కాదట. ఇంతకుముందు రెండు నిమిషాలని సవాల్ ఇసిరాడా, ఇప్పుడు ఏమన్నాడు తెలుసా, ముప్పై రోజులు.
అందుకోసమే నేను జబర్దస్త్ చూసినప్పుడు కూడా ఇంత రాదు కాబట్టి ఇంత నవ్వు రాదనమాట. ఏమంటావు ఇక? ఎప్పుడైనా చేస్తే, ఎవరితోనైనా చేస్తే డిబేటు డిబేటు చేయడు ఏమి చేయడు, కానీ ఏవేవో కారణాలు చెప్పి తెప్పించుకోవడమే. రానాయన అని పిలుస్తున్నాం మనం, ఎన్నో మనం చేసాం. ఇంకా చూడు,
ఎవరైతే ఉన్నారో మేము సవినయంగా కోరుకుంటున్నాం. మళ్ళొక్కసారి మీలాంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో ఏర్పాటు చేయండి, గందరగోళానికి తెర పడి తీరుతుంది. విషయం ఏంటంటే ఒక రోజు రెండు రోజులు కాదు సార్, నేను చెప్పని టాపిక్ ఎంత పెద్దదో, కనీసం ఒక నెల రోజులు జరగాలి, వన్ మంత్. దాని కొరకు అందరూ సమయాన్ని కేటాయించుకోండి.
చూసారా అట్లుంటది, అట్లుంటది మనతో.
చిన్న విషయం అనుకుంటున్నారా? తండ్రి కుమార పరిశుద్ధాత్మ. ఎవరైనా మాకు వ్యతిరేకంగా ఎవరైనా వీడియోలు చేస్తే మీరు చెప్పండి, ఈ గోల్ ఎందుకు వాళ్ళు పిలుస్తున్నారుగా, వచ్చాయి.
మేమైతే రాము,
కాకపోతే ఒక పద్ధతి ప్రకారం
మేమైతే పోము. ఎట్లుంటదంటే ఇలా వాదన, మేమే ఈ లోకంలో ప్రామాణికులము, మేమే మనుషులము, వాళ్ళు మనుషులు కాదు. మేము పిలిస్తేనే ఎవడన్నా రావాలి, వాళ్ళు పిలిస్తే మనం పోము. పోనీ మీరు పిలిచినప్పుడు వచ్చారు కదా, చాలాసార్లు వచ్చాం కదా, ఒరిగింది ఏమైనా ఉందా? నేను ఒకసారి మొన్న కర్నూలులో మీటింగ్ జరిగినప్పుడు పోటుగాడు అన్నట్టుగా సవాలు సవాలు విసిరితే, సరే నాయన నా దగ్గర స్టూడెంట్ కూడా ఇది అది అని చెప్పేసి మాట్లాడితే, పోనీ నువ్వు ఎట్టాగా రావు కానీ ఆ స్టూడెంట్ నన్ను పంపిరాదయా, ఏదో ఒక చిన్న టాపిక్ ఇచ్చి పంపి, బాగా ఉదయం నుంచి సాయంత్రం వరకు నెల రోజులు ఆ వ్యక్తిని ప్రిపేర్ చేసి నా దగ్గర పంపి మీ స్టూడెంట్ని అని చెప్పేసి అడిగాను. స్పందించొద్దు, కానీ మళ్ళీ మా మీద వీడియో చేస్తున్నటువంటి వాళ్ళని మీరు చెప్పండి ఏమనేట, ఎందుకంటే ఆడ కూర్చొని వీడియో చేస్తావు, వాళ్ళు పిలుస్తున్నాడు పోదంటే, అంటే ఈయనకు చెప్పేటోళ్ళు లేరు, ఆ అబ్బాయి కూడా ఎప్పటి నుంచో పిలుస్తున్నాడు పోవచ్చు కదా అని చెప్పేసి అడిగేటోళ్ళు లేరు. అట్టుంటుంది అనమాట. న్యాయమైన పద్ధతి ఉండదు. ఎలా మోసం చేస్తున్నాడు జనాల్ని, జనాల్ని ఏ విధంగా మోల్డ్ చేస్తున్నాడు అంటే
త్రిత్వ దేవత్వ సైన్యం ఇది.
త్రిత్వ దేవత్వ సైన్యం అట.
తండ్రిని కనహీను తండ్రిని తక్కువ చేస్తే ఇక్కడ ఎవడు మౌనం ఉండడు, కుమారుని తక్కువ చేస్తే ఎవడు సైలెంట్ ఉండడు, పరిశుద్ధాత్మని తక్కువ చేస్తే ఎవడు ఊరుకోడు.
ఆ సైన్యం మొత్తం ఎవరి మీద పోరాటం చేస్తుంది? యేసుక్రీస్తు ప్రభులు వారు దేవుని కంటే తక్కువవాడు, దేవుడే యేసుక్రీస్తు కంటే గొప్పవాడు అని ఎవరు చెప్తే వాళ్ళ మీద పోతుంది ఆ సైన్యం. పోనీ యేసుప్రభు చెప్పాడు అనుకో, యేసుప్రభు ఓడబడే పోవటమేగా, అంతేగా. యేసుప్రభు కూడా చెప్పాడు నా తండ్రి నాకంటే గొప్పవాడు, ఈ యేసుప్రభు వదలొద్దు అంతేగా, యేసుప్రభు మీద పోవటమే కదా. ఇందాక చెప్పాడు త్రిత్వవాద సైన్యం అంటున్నాడు. ఆకాశమందు కానీ భూమి మీద కానీ మనకు దేవుడు అనేవాడు ఒక్కడే ఉన్నాడు, ఆయన తండ్రి. ఆ ప్లేస్లో తండ్రి కుమార పరిశుద్ధాత్మ అని ఉండి ఉండినట్లయితే నీకు ఇంత గోసెందుకు అవునా కదా? ఇప్పుడు అన్నగారు చెప్పారు అదే కదా. అలా లేదే అక్కడ, తండ్రి ఒక్కడే దేవుడు అని చెప్పేసి యేసును దేవుని కుమారుడు అని నమ్మండి అని చెప్పేసి బైబిల్ చెప్తున్నప్పుడు ఇవ్వబడిన ఆజ్ఞలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నదేమో నీవాయే. నీవు పోరాటం చేస్తూ మళ్ళా సత్యానికి విరుద్ధంగా పోరాటం చేయడానికి విశ్వాసం ఒకటే బైబిల్ మొత్తంలో ఆ ఒక్క విశ్వాసాన్ని చేపట్టుకొని తిరుగుతుంటే ఆ ఒక్క విశ్వాసాన్ని చెరపటానికి సైన్యాన్ని నిర్మిస్తున్నావా? త్రిత్వ దేవుడు అంటే యా ఉందా? ఒక్క దేవుడు కాదు ఇప్పుడు, త్రిత్వ దేవుడు. ఒక్క దేవునిపై త్రిత్వ దేవుని పోరాటం అనమాట, అంతే కదా. అట్టుంది వ్యవహారం అతనిది. ఇంకా ఇంకా ఎలా మాట్లాడుతున్నాడు అంటే వాళ్ళని మోసం చేయటానికి.
క్రీస్తు దేవుడు క్రీస్తు దేవుడు యేసు ఆయన పేరు చెప్పేసి సువార్త సభలు పెడతారు. ఆయన పేరు చెప్పకపోతే దిక్కు లేదు మనకు.
చూడుగా ఇది చూడు,
మళ్ళీ క్రీస్తు సువార్త సభలు, ఆయన సంపూర్ణుడా? సంపూర్ణుడే, కానీ తండ్రి ఎంత సంపూర్ణుడు? ఆయన పోటీ పెట్టాం అడగండి నెక్స్ట్ టైం ఎవరైనా అడగాలి, తండ్రి ఎంత సంపూర్ణుడు యేసు ప్రభు అడగండి.
అడగాలి,
బోధకులు వాళ్ళు వాళ్ళు మాటలు నమ్మలేరు అనుకోండి, వాళ్ళ పోటీని పెట్టారు.
అడిగి ఏం చేయాలి?
బోర్డు ఎందుకు పెట్టావు? ఎందుకు పెట్టావు? జోక్ కాదా ఇది?
ఆయన పేరు చెప్పకపోతే సభలు లేవు, ఆయన పేరు చెప్పకపోతే రక్షణ లేదు, ఆయన పేరు చెప్పకపోతే ప్రార్థన లేదు, ఆయన పేరు చెప్పకపోతే బాప్టిజం లేదు.
బా బా చూడు, ఆయన పేరు చెప్పకపోతే బాప్తిజం లేదు, ఆయన పేరు రక్షణ లేదు. అందుకోసం నాకు కోపం వచ్చేది. ఒరే మేము చెప్పేది కూడా అదే నాయనా, మేము చెప్పేది కూడా అదే, బాప్తిజం తీసుకోవాలి నువ్వు. యేసును దేవుని కుమారుడైన క్రీస్తు అని పూర్ణ హృదయంతో నమ్మితేనే బాప్తిసం తీసుకోవాలని చెప్తున్నాం మేము. యేసుక్రీస్తు ప్రభులు వారు లేకుండా దేవుని దగ్గరికి చేరుకోలేమని చెప్తున్నాం మేము. అసలు యేసుక్రీస్తును వాడుకోకూడదు నువ్వు, యేసుక్రీస్తును అడ్డగోలుగా అవమానపరుస్తుంది నువ్వు, యేసుక్రీస్తు చెప్పిన మాటలకు విరుద్ధంగా పోరాటం చేస్తున్నది నువ్వు కదా. ఒరే నాయన, మీ దేవుడైన వారి దగ్గరికి నేను పోతున్నాను అంటే నన్ను పట్టుకుని దేవుడు అంటే వేటను అని చెప్పేసి యేసుప్రభు అంటుంటే, వితౌట్ జీసస్ క్రైస్ట్ దేవుని దగ్గరికి చేరలేమని మేమంటుంటే, ఈ దేవుణ్ణి దాటుకొని ఇంకొక దేవుని దగ్గరికి వెళ్ళాలని నువ్వు చెప్తున్నావు. వాక్యానుసారం ఏది? వాక్యానుసారం ఏది? యేసు ప్రభును దేవుడు అని అనకపోతే బోర్డు పెట్టుకోకూడదని ఏడనుందా? యేసుక్రీస్తును దేవుని కుమారుడైన క్రీస్తు అని పూర్ణ హృదయంతో నమ్మకపోతే బాప్తిసం తీసుకోవద్దని ఉంది. అందుకోసమే నువ్వు బాప్తిసం తీసుకోవాలి ఎప్పటికైనా. అది మాకు కాన్ఫిడెంట్, ఎందుకంటే అంత బలమైన వచనాలు మా దగ్గర ఉన్నాయి కాబట్టి. యేసును దేవుని కుమారుడైన క్రీస్తు అని మాత్రమే నమ్మాలి, విశ్వాసం ఒక్కటే అని బైబిల్ చెప్పింది. అది దమ్మున్నటువంటి విశ్వాసం, దమ్మున్నటువంటి మాట. నీకు లేదు దిక్కు ఇక్కడ, నువ్వు ఎందుకు నమ్మావో కూడా తెలియదు నీకు. నిత్య జీవం కోసం మాత్రమే నువ్వు నిజంగా క్రీస్తును నమ్మితే యేసును దేవుని కుమారుడైన క్రీస్తు అని మాత్రమే నమ్మాలని చెప్తావు. యేసును దేవుడు అని నమ్మితే ఏదైనా లాభం ఉందా నాయనా అని అడిగేటోడు లేక రంకెలేస్తున్నావు అంతే. అడిగేటోడు ఉంటే నోరు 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 మూసుకొని సైలెంట్ ఇంట్లో కూర్చోవాలి. నేను ఎప్పటి నుంచో అడుగుతున్నాను కదా నాయన స్వామి, యేసును దేవుడు అని నేను నమ్ముతానాయనా, ప్రకటిస్తాను, నిన్ను మించి ప్రకటిస్తా, నమ్మితే నిత్యజీవం వస్తుందని ఒక వచనం చూపి, యేసును దేవుని కుమారుడు అని నమ్మితేనే లాభం ఉంది, నిత్యజీవం ఉంది అని నేను ఇన్ని వచనాలు చూపిస్తున్నా ఇన్ని రోజుల నుంచి కదా. వచనం చూపించడం చేతగాక ఈ ఈ మోసపు మాటలు ఎందుకు? ఈ మోసపు మాటలు ఎందుకు అంటున్నా నేను? జనాలు మోసం చేయడానికేగా.
మనుషులు ఎంత కాపాడే ప్రయత్నం చేసినా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఉండేస్తారు.
ఆ మనుషుల కోసం అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడు ఎవరు వదిలిపెట్టిపోతారని భయం భయంతో మాట్లాడటం తప్ప ఏమనుందా? మనకు ఆ భయం లేదు. నిశ్చింతగా ఉన్న వాస్తవం ప్రకటించుకుంటూ కొందరమే మనం హండ్రెడ్ పర్సెంట్. అనేకులు వాళ్ళు యేసు ప్రభు చెప్పినట్టు విశాల మార్గంలో వెళ్తున్నటువంటి వాళ్ళు జనాలను పట్టుకొని జనాల్ని చూసి రంకెలేస్తున్నావేమో. మేము విశ్వాసం బట్టి వచనాలను బట్టి రంకెలేస్తున్నాం. వచనాలను బట్టి మాకున్న ధైర్యం వచనం, విశ్వాసం. యేసుక్రీస్తును దేవుని కుమారుడని మాత్రమే నమ్మాలి అని ఉంది బైబిల్లో.
పరిశుద్ధాత్ముడు వాళ్ళ పేరు ఉచ్చరించకపోతే ఆశీర్వాదమే లేదే.
ఎవరు ఉచ్చరించలేదు? ఉచ్చరించారు కదా, ఉచ్చరించాల్సిన విధానంలో ఉచ్చరించు.
నీ దృష్టిలో తండ్రి నీ దృష్టిలో తండ్రి అంత సంపూర్ణ యేసు కాదు అంటే నువ్వు చెప్పకనే అసంపూర్ణుడని చెప్తున్నావు కదా, రైట్ అన్నమాట.
చూడుగా ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు.
తండ్రి అంత సంపూర్ణ యేసు కాదంటే అసంపూర్ణుడేగా. మరి అసంపూర్ణుడి కృప నీకెందుకు?
ఎందుకో
ఏమవుతుంది నీకు? అసంపూర్ణ అసంపూర్ణుడి కృప నీకెందుకు?
అంటే ఎలా మ్యానిపులేట్ చేస్తున్నాడు చూసారా? వాళ్ళు యేసుక్రీస్తుని అసంపూర్ణులని చెప్తున్నారు, జాగ్రత్త వాళ్ళ మాటలు వినకండి. అది వాళ్ళ ఇప్పుడు ఆయన ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళను మ్యానిపులేట్ చేసే విధానం అనమాట. వాళ్ళు యేసుప్రభుని ఏం చెప్తున్నారు? అసంపూర్ణులని చెప్తున్నారు. మన క్లిప్ పెట్టి చూపించగలరా ఎక్కడైనా మనం యేసుప్రభుని అసంపూర్ణుని చెప్పినట్టు?
ఇప్పుడు ఈయన సంకల్ గుద్దుకునే విధానం ఏంటో తెలుసా? అసంపూర్ణుడు కాదు సంపూర్ణుడేనా? అసంపూర్ణుడు అసంపూర్ణుడే. మరి సంపూర్ణుడు అప్పుడు దేవుడు అనరాదోయ్ అంటాడు. అంత అమాయకుడు. సంపూర్ణుడు అన్నప్పుడు దేవుడు అనరాదోయ్ అంటాడు. సంపూర్ణుడు అయితే దేవుడు అనే స్టేట్మెంట్ ఎక్కడ ఉందా బైబిల్లో? ఇంకా ఇతనికి తెలియని వచనం చూపించిన ఒకటి, ఇతనికి తెలియని విషయం చూపించిన మత్తయి సువార్త యేసుక్రీస్తు ప్రభులు వారే స్వయంగా ప్రసంగిస్తూ కొండ మీద ప్రసంగంలో మత్తయి సువార్త ఐదో అధ్యాయం చివరి వచనం చూడండి ఒకసారి. యేసు ప్రభు ఏమని మాట్లాడుతున్నాడు? ఇవి మర్చిపోయి మాట్లాడతారా అంటే మనోనేత్రాలు మూసుకుపోయినప్పుడు ఇవి ఏమీ గుర్తుకురావులే. మత్తయి సువార్త ఐదో అధ్యాయము
మీ పరలోకపు తండ్రి
ఏమన్నాడు? మాట్లాడుతుంది యేసు ప్రభు కదా. యేసు ప్రభు మాట్లాడుతూ మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు.
పరిపూర్ణుడు కనుక
ఎవరు పరిపూర్ణుడు అంటే దేవుడు పరిపూర్ణుడు గనుక మీరు కూడా పరిపూర్ణులుగా ఉండెదరు, పరిపూర్ణులుగా ఉండెదరు.
మీరు
ఈ వచనం తెలియదు పాపం తనకి. యేసు ప్రభు ఇక్కడ ఈ విధంగా మాట్లాడిందని తెలియదు. దేవుడు ఎలాగైతే పరిపూర్ణుడో అలాగే మనమందరం పరిపూర్ణులము కావాలి అని ఎవరు చెప్తున్నాడు? యేసు ప్రభు చెప్తున్నాడు. యేసు ప్రభు చెప్తున్నాడు అంటే సొంత మాట యేసు ప్రభుది. ఈ విషయం చెప్పమని ఇదంతా నేర్పించి పంపించే దేవుడు దేవుడే కదా. ఇప్పుడు మనల్నే పరిపూర్ణుల్ని కావాలి అని దేవుడు కోరుకుంటున్నప్పుడు యేసుక్రీస్తు పరిపూర్ణుడు కాదా? యేసుక్రీస్తు పరిపూర్ణుడు చేసింది ఎవరు? మళ్ళీ దేవుడే అనేటువంటి విషయం వందల సార్లు చెప్పినామా లేదా? శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేశాను అనేటువంటి మాటలు హెబ్రీ పత్రికలోనే అన్ని చోట్ల మనం చదివించావా లేదా? గా మాత్రం జ్ఞానం కూడా లేకుండా ఏం మాట్లాడతారు? గా మాత్రం తెలివి కూడా లేకుండా ఏదో మ్యానిపులేట్ చేయటమే, ఎదుటి ఉన్న ఎర్రి గొర్రెల కోసం ఏదో వాళ్ళని బంధించడం కోసం వాళ్ళని మాయ చేయడం కోసం చెప్పడమే తప్ప ఏమైనా ఉందా? ఏమంటే ఇంకా చెప్పాలంటే యేసుక్రీస్తు ప్రభుల వారి తదనంతరం యేసుక్రీస్తు ప్రభుల వారి నామంలో అపోస్తలులు పొందుకున్నటువంటి పరిశుద్ధాత్మ పూర్ణులైనటువంటి అపోస్తలులు ఏం చెప్పారు తెలుసా? క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గలవారు అయ్యేంత వరకు అని ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో ఎన్నోసార్లు చెప్పాం కదా మనం. క్రీస్తు ఎంత పరిపూర్ణుడో అంత పరిపూర్ణత స్థాయిని మనం సాధించాలి. సాధించినంత మాత్రం మనందరం దేవుడు అవుతావా? ఇక ఇప్పుడు యేసు ప్రభు పరిపూర్ణుడు కాబట్టి ఆయన దేవుడు నువ్వు అంటే ఆ రేంజ్కి మనం వెళ్ళాలి అని కోరుకుంటున్నాడంటే మనమందరం దేవుళ్ళం కావాలనే ఉద్దేశం. ఎంత అజ్ఞానియో చూసారా? మన అజ్ఞాని అని అంటే మళ్ళీ కోపం. ఎలాంటి వాళ్ళు అంటే వీళ్ళు ప్రవీణులు అని చెప్పుకుంటారు, కానీ ఏ విషయంలో తప్పిపోయారు? ఒకసారి ఆ మాట చూడు. మొదటికి తిమోతి గారికి ఫస్ట్ లేఖ రాస్తూ ఆరో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూడు ఒక్క మాట.
ఆ విషయంలో ప్రవీణులమని కొందరు కొందరు అనుకుని విశ్వాస విషయము తప్పిపోయింది తప్పిపోయింది
ఆ విషయంలో ప్రవీణులమని కొందరు అనుకొని విశ్వాస విషయంలో ఇగో వీళ్ళే ప్రవీణులమని అనుకుంటారు వాళ్ళు, వాళ్ళంటారు వాళ్ళు. కానీ ఏ విషయంలో తప్పిపోయారు?
విశ్వాస.
విశ్వాస విషయంలో తప్పిపోయారు చూడు. అందుకోసమే ప్రేమించి ప్రేమతో సమాధానం చెప్తుంటే ఆలోచించకుండా దాడి చేయటమే. మనమైనా మన జ్ఞాన ప్రదర్శన చూపిస్తున్నామా వీళ్ళక? వచ్చినట్టు వచ్చినమే కదా వెళ్తుంది. ఆజ్ఞలు ఉన్న ఆజ్ఞల్ని మేము ప్రకటిస్తుంటే లేని ఆజ్ఞలను ప్రకటిస్తున్నది మీరు. ఈరోజు సమాజం దేవుని ఆజ్ఞను బొత్తిగా విడిచిపెట్టి మనుషుల పారంపర్య ఆచారమును గైకొంటున్నారు. ఇది వాళ్ళు చేస్తున్నటువంటి తంతు. పైనుంచి బిల్డప్ చూసే ఎట్లుందో, ఆయన ఆయన మనం అసంపూర్ణుని చెప్తున్నామట. అసంపూర్ణుని యొక్క కృప నీకెందుకు?
మీరు కూడా పరిపూర్ణుడుగా ఉండమన్నాడు.
మనము ఆ స్టైల్లో ఇస్తే ఎట్టుంటది? ఎందుకు ఇంత అజ్ఞానమా? మళ్ళీ చూడు ఎట్లా మాట్లాడటము. ఆయన పెద్ద మహాజ్ఞాని అన్నట్టుగా, పెద్ద పండితుడు అన్నట్టుగా ఫీల్, నేను ప్రవీణుడిని అని. విశ్వాస విషయంలో తప్పిపోయాడు. అందుకోసమే నేను క్రీస్తు విరోధులు వీళ్ళు అని చెప్తున్నది, డైరెక్ట్గానే చెప్తున్నాను. ఎక్కడ ఆధారం లేని విషయాన్ని పట్టుకొని ఏం మాట్లాడుతున్నారు? నాకు ఒకటే బాధ, ఏం పోయే కాలం దేవుడు రే ఓన్లీ దేవుని కుమారుడైన క్రీస్తుని మాత్రమే నమ్మితే ఈ లోకాన్ని జయిస్తావు, నేను నీకు పరలోకం ఇస్తాను, నిత్యజీవం ఇస్తా అని దేవుడు చెప్పిన తర్వాత గులానందం ఏంది? యేసు ప్రభువుని వల్ల దేవుడని రెండో దేవుడని చూపించి ప్రయత్నం చేయటం వల్ల నీకు ఉపయోగం ఏంది? అలా చేసి మళ్ళా ఫైనల్గా దేవుడు ఒక్కడే దేవుడు అని చెప్పడానికి చూపించడానికి ఆ భయంకరమైన ప్రయత్నం ఏంది? ఎంత ప్రయత్నం చేసినా మళ్ళీ ముగ్గురిని ఒకటి చేయలేరు. ఏదో సారంలో ఒకటి అంటుంటాడు, ఎసెన్స్లో వన్ అంటుంటాడు, వ్యక్తులుగా ముగ్గురు, ఆ విధానమే లేదు బైబిల్లో. డైరెక్ట్గానే దేవుడు ఒక్కడే, ఆయన తండ్రి యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని చెప్తా ఉంటే, అపోస్తులు సాక్ష్యం ఇస్తా ఉంటే మళ్ళీ ఈ గోస ఏందంటున్నా నేను, అవునా కదా? మరొక.